ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత ఒక్కసారిగా రాజకీయ పరిణామాలు మారిపోతున్నాయి. ఇప్పటికే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకోవడానికి రంగం సిద్ధం చేసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో జమ్మలమడుగు MLA Adinarayana Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బీజేపీ అగ్రనాయకత్వంతో టచ్లోకి వెళ్లారని తెలిపారు. స్వయంగా మిథున్ రెడ్డి బీజేపీ నాయకత్వంతో మాట్లాడుతున్నారన్నారు. బీజేపీ ఒప్పుకుంటే అవినాష్ రెడ్డి మినహా వైసీపీ ఎంపీలంతా పార్టీ మారడానికి రెడీగా ఉన్నారన్నారు. కానీ బీజేపీ నాయకత్వం అక్కర్లేదని అంటుందని, మేం చేరుతామంటూ మిథున్ ఇంకా లాబీయింగ్ నడుపుతున్నారని ఆరోపించారు. తనతో పాటు బీజేపీలో చేరాల్సిందిగా తన తండ్రి పెద్దిరెడ్డి మీద కూడా మిథున్ ఒత్తిడి తెస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ఏపీ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ కూటమి తర్వాత ఒక్కసారిగా రాజకీయ పరిణామాలు మారిపోతున్నాయి. ఇప్పటికే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకోవడానికి రంగం సిద్ధం చేసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో జమ్మలమడుగు MLA Adinarayana Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బీజేపీ అగ్ర నాయకత్వంతో టచ్లోకి వెళ్లారని తెలిపారు. స్వయంగా మిథున్ రెడ్డి బీజేపీ నాయకత్వంతో మాట్లాడుతున్నారన్నారు. బీజేపీ ఒప్పుకుంటే అవినాష్ రెడ్డి మినహా వైసీపీ ఎంపీలంతా పార్టీ మారడానికి రెడీగా ఉన్నారన్నారు. కానీ బీజేపీ నాయకత్వం అక్కర్లేదని అంటుందని, మేం చేరుతామంటూ మిథున్ ఇంకా లాబింగ్ నడుపుతున్నారని ఆరోపించారు. తనతో పాటు బీజేపీలో చేరాల్సిందిగా తన తండ్రి పెద్దిరెడ్డి మీద కూడా మిథున్ ఒత్తిడి తెస్తున్నారని చెప్పుకొచ్చారు.